డివిజన్లోని శ్రీరమణ కాలనీలో ఆకాష్ మరియు లోకేష్ ఆధ్వర్యంలో A L ఈవెంట్స్ అనే నూతన ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థను ప్రారంభించారు. ఈ సంస్థ ద్వారా ఫోటోగ్రఫీ, సౌండ్, లైటింగ్ సహా అన్ని రకాల ఈవెంట్స్ నిర్వహించనున్నట్లు వారు తెలిపారు. ఈ ప్రారంభ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నారగోని శ్రీనివాస్ యాదవ్ హాజరై సంస్థను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇలాంటి కొత్త వ్యాపారాలు యువతకు ఆదర్శంగా నిలుస్తాయి. A L ఈవెంట్స్ వారు అన్ని రకాల ఈవెంట్స్లు నిర్వహించడం హర్షణీయమైన విషయం. భవిష్యత్తులో మరెన్నో విజయవంతమైన ఈవెంట్లు నిర్వహించి ఉన్నత స్థాయికి ఎదగాలి అంటూ ఆకాష్ మరియు లోకేష్ను అభినందించారు. సంస్థ ప్రారంభోత్సవం సందర్భంగా పలువురు స్థానికులు ఎరుకల మల్లేష్ గౌడ్, ఎరుకల మమత గౌడ్, బంధుమిత్రులు హాజరై ఆకాష్ మరియు లోకేష్కు శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు మన శ్రీరమణ కాలనీ జెడ్పీ రోడ్లోని రాఘవేంద్ర హోటల్ పక్కన ఏదైతే A L ఈవెంట్స్ ప్రారంభ మహోత్సవానికి అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. యువకులు నిరుద్యోగ ఉన్నది అనుకోకుండా కూడా మరి చదువుకొని బీటెక్, ఎంటెక్లు చేసినా కూడా మరి ఈరోజు మేమంతూ మా కాళ్ళ మీద మేము నిలబడాలనే ఒక సంకల్పంతో A L ఈవెంట్స్ ప్రోగ్రామ్ని ఇక్కడ ఆఫీస్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా బర్త్డే ప్రోగ్రామ్స్ కానివ్వండి, ఇంకా పెళ్ళిళ్ళు, ప్రీ వెడ్డింగ్ షూటింగ్స్ అన్నిట్లలో కూడా వీళ్ళు ముందుంటారు కనుక ఈరోజు ఇది ఓపెనింగ్ చేసినందుకు అందరికీ కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాం. అదేవిధంగా మరియు లోకేష్ మరియు ఆకాష్, అదేవిధంగా తన టీంకి అందరికీ కూడా బెస్ట్ ఆఫ్ లక్, కంగ్రాచులేషన్స్.
ఈరోజు Z P road to Sriramana colony Raghavendra hotel పక్కన మా బాబు వాళ్ళు ఆకాష్ అండ్ లోకేష్ ఇద్దరు కలిసి ఆల్ ఈవెంట్స్ అని చెప్పి ఈరోజు ఆఫీస్ ఓపెనింగ్ చేయడం, A L ఈవెంట్స్ అని చెప్పి ఆఫీస్ ని ఓపెనింగ్ చేయడం జరిగింది. ఆల్రెడీ వాళ్ళు బీటెక్, ఎంటెక్ చదివి కూడా జాబ్ చేసుకుంటా కూడా ఇప్పుడు సైడ్కు ఏదన్నా ఒకటి మన కాళ్ళ మీద మనం నిలబడి మనల్ని చూసి ఇంకో వేరే వాళ్ళు కూడా పార్ట్ టైం జాబ్ లాగా వేరే వాళ్ళకి అవకాశం కల్పించాలి అని చెప్పి వాళ్ళు ఈ ఆల్ ఈవెంట్స్ అనే ఈవెంట్ ని స్టార్ట్ ఏఎల్ అని ఏఎల్ అనే ఈవెంట్స్ ని స్టార్ట్ చేసిరు. అందులో బర్త్డే కానీ, ఎంగేజ్మెంట్లు కానీ, పెళ్లిళ్ళు కానీ, ప్రతి ఏది అయినా కానీ, సారీ ఫంక్షన్స్ ఏదైనా కానీ తొందర అంటే తక్కువ ఖర్చుతోటి ఎక్కువ అంటే షో షోటప్ లాగా చూపించి చేయడం జరుగుతుంది. అందుకు వాళ్ళకి సక్సెస్ కావాలని చెప్పి కోరుకుంటూ వాళ్ళకి కృతజ్ఞతలు తెలుస్తున్నాను. Thank you.
హస్తినాపురం డివిజన్లోని శ్రీరమణ కాలనీలో ఆకాష్ మరియు లోకేష్.